శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను వీడియో చేయలేదు, ఎందుకంటే వాతావరణం కొంచెం మారింది కదా, చలి ప్రవేశించింది. పొద్దున్నే మా ఇంటి తలుపులు అవి తీస్తున్నప్పుడు పూజ గది అది ఉత్తరం వైపు ఉంటుంది. పొద్దున్నే అటు తలుపులు అవి తీస్తున్నప్పుడు చలిగాలి ఒక్కసారి మొహానికి కొట్టి వరుసగా తుమ్ములే తుమ్ములు. దాంతో తలంతా భారం అయిపోయి తలనొప్పి భారంగా అనిపించింది నిన్నంతాను. ఇంకా అందుకని వీడియో జోలికి వెళ్ళలేదు. ఇంకా వంట కూడా చేశాను కానీ ఇంకా షూట్ అది చేయలేదు. అది ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందిలేండి. గా మాకైతే కొంచెం చల్లబడింది, ఫ్యాన్ వేసుకున్నా కొంచెం చలిగా అనిపిస్తుంది. శీతాకాలం ఈ ఏడాది కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది అంటున్నారు, ఎండల్లాగే. అది రేపు ధనత్రయోదశి, అందరూ చక్కగా పూజ చేసుకోండి, మంచిది. ఉదయం సాయంత్రం కూడా దీపాలు పెట్టి, మీ అందరికీ తెలియదని కాదు నేను చెప్తున్నాను. ఎల్లుండి నరక చతుర్దశి, సోమవారం దీపావళి. అయితే ఎవ్వరూ దేనికి అతిగా పోవద్దండి. ఇప్పుడు బంగారం ధనత్రయోదశికి పూర్వం కొనుక్కునే వాళ్ళం రూపులో ఏవో ఒకటి వస్తువు, ఇప్పుడు అలా కొనుక్కునే ఇదిలోనూ లేదు. తర్వాత బంగారాన్ని మనం మామూలుది ఉన్నవి ధరించడానికే భయంగా ఉంది. అందుకని బంగారం మీద అనుకుంటూ ధోరణికి వెళ్లకుండా మనం చక్కగా భగవంతుడికి పూజ చేసుకోవడం అదే ముఖ్యం. తర్వాత నిన్న మన భానుమతి గారు అడిగారు, రావు బాలసరస్వతి గారు మొట్టమొదటి ప్రముఖ గాయని, ఆవిడ మరణించారు తొంభై ఎనిమిదో ఏట. ఆవిడ గురించి చెప్పండి అన్నారు. ఆవిడ గురించి అంతా యూట్యూబ్లో వస్తూనే ఉంది, నేను చెప్పదగినంత ఇది కాదు. ఆవిడ మహా మహానుభావురాలు, తొంభై ఎనిమిదేళ్ళుండి వెంకటగిరి మహారాజా వారిని ఆవిడ మూడో భార్యగా ఆయన స్వీకరించారు. ఒక చోట ఈవిడ పాట చూసి, ఆవిడ చిన్నపిల్ల అప్పటికి, ఆయనకు మూడో భార్యగా వెళ్ళింది ఈవిడ. మొదటిద్దరి భార్యలకి సంతానం లేదుట. రాజావారు అడగడం ఏమిటి అని చెప్పి ఇంట్లో వాళ్ళు ఇచ్చి వివాహం చేశారు. కానీ ఆయనకి ఈవిడ గాయనిగా కొనసాగడం ఇష్టం లేక ఈవిడ్ని కొన్ని రోజులు అయ్యాక పాడకుండా చేశారు. మొదట ఈవిడ హెచ్ఎం చిన్నప్పటి నుంచి కూడా ఈవిడ ప్రత్యేకించి సంగీతం మొదట నేర్చుకోపోయినా ఏది వింటే అదే పాడేసేవారట. ఏకసందాగ్రాహి, సేమ్ యాజ్ it is ఎలా ఉంది అలాగా హెచ్ఎంవి కంపెనీ వాళ్ళు ఈవిడ తీసుకుని లలిత గీతాలు ఆల్ ఇండియా రేడియోలో కూడా పాడారు. ఈవిడ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కలిసి వైద్యనాథన్ అనే సంగీత విద్వాంసుల దగ్గర సంగీతం నేర్చుకున్నారు. అయితే చాలా చక్కగా ఉంటుంది లలిత గీతాలు పాడుతున్నప్పుడు ఆవిడ గొంతు అయితే మీరు విన్నారో లేదో చాలా మధురంగా ఉంటుంది. మనిషి కూడా చాలా అందమైన మనిషి, అందుకే ఆ రాజావారు వివాహం చేసుకున్నారు. అయితే కానీ పాపం ఆవిడని కంటిన్యూ చెయ్యలేదు, ఇంకోరితో కలిసి పాడడం అది ఆవిడకి ఆయనకి ఇష్టం లేక అని.
కాకపోతే చాలా మధురమైన గొంతు, చాలా అందమైన మనిషి ఆవిడ. ఆవిడ తొంభై ఎనిమిదేళ్ళు జీవించారు. ఆవిడకి ఇద్దరు కుమారులు. నిజానికి ఆవిడ ఎన్నో పురస్కారాలకి అర్హురాలు. అంత మధురంగా ఉంటుంది ఆవిడ గొంతు. పైగా మొట్టమొదటి గాయని. మన తెలుగు స్పష్టమైన వాచకంతో, స్పష్టమైన పాటతో ఎంతోమందిని అలరింపజేశారు. ఆవిడ అన్నేళ్ళు ఉండి ఇంకా వృద్ధాప్యం వచ్చాక ఏవో సమస్యలు వస్తాయి కదా, ఏదో శ్వాసకోశ సంబంధంతో వ్యా వ్యాధితో ఇబ్బంది పడి ఆవిడ మరణించడం జరిగింది. ఆవిడ ఇదండి ఆవిడ గురించి నేను చెప్పేది. మధుర గాయని, అందమైన మనిషి, అందమైన వ్యక్తిత్వం కల మనిషి, రాయల్ ఫ్యామిలీకి చెందిన మనిషి ఆవిడ. అది తర్వాత మీ అందరూ ఏం చేస్తున్నారు? బిజీ బిజీగా ఉన్నారా? ఇచ్చేసారా లంచ్ బాక్స్లు అన్నీ? పాటికి ఇంకా టైం అయింది కదా, ఆఫీస్ టైంలో అవి అయ్యాయి కదా, ఇచ్చేసి ఉంటారనే అనుకుంటున్నాను. నేను ఇంకా టిఫిన్ అది ఏం చేయలేదండి. ఇడ్లీ చేశాను, కొబ్బరి చట్నీ ఇడ్లీ చేశాను. ఇంకా వంట చెయ్యాలి. వంట వీడియో ఈరోజు అయితే పెడతాను. పండగ చెప్పాగా రేపు ధనత్రయోదశి. అందరూ మనస్ఫూర్తిగా చక్కగా ఆ ధన్వత్ ధన్వంతరిని కూడా ప్రార్థించండి, ఆరోగ్యం బాగుండాలి అని కోరుకుంటూ. లక్ష్మీదేవితో పాటు ఆయన కూడా ఉద్భవించిన రోజు అందరూ ఆయన ఆరోగ్యం బాగుండాలని ప్రార్థించండి. పూజ అనేది భక్తిపూర్వకంగా ఉండాలి, ఆర్భాటంగా కాదు. యూట్యూబుల్లో చూసి వాళ్ళు ఇవి కొనుక్కున్నారు, ఇవి కొనుక్కున్నారు అని ఎవ్వరూ అనుకోవద్దు. అదంతా షో అయిపోయింది. షో ఆఫ్ యూట్యూబ్లో చూపించి ఇవన్నీ అదొక ఒకళ్ళని చూసి ఒకళ్ళు గొప్పలా తయారైంది. మనం ఎలా ఉండేవాళ్ళమో ఈ యూట్యూబ్లో అవన్నీ లేని క్రితం అలాగే ఉందాం. అలాగే మన ఇంటి పద్ధతి ఏదో అలాగే ఉందాం. అదే ఎప్పుడూ శ్రేయస్కరం. ఓకేనా? మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకా కొన్ని విశేషాలు ఉన్నాయి మీకు చెప్పేవి. మళ్ళీ సాయంత్రం వీడియో చేస్తాను. ఈ లోపల వంట వీడియో అప్లోడ్ చేస్తాను. నా అభిప్రాయాలు కూడా తెలియజేస్తాను. ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.